ఈ పరిచర్యలో నాకు తృప్తి లేదు, ఇంకా చేయాలి, ఇంకా పరిగెత్తాలి. నైట్ నిద్ర పట్టట్లా, నిద్ర పట్టట్లా, పండుకుంటే ఆలోచన. ఎందుకంటే నేను చేసింది నా కంటికి దిశాయించట్లా, ఇంకా చాలా చేయాలేమో, చేయట్లేదేమో అనే బాధ కలుగుతుంది. ఒక్కటే చెబుతున్నా, పందె రంగంలో కోడిని పెడితే కోడి ఎంత కుతి కోసి ఫ్రై చేస్తే చట్టిలో చట్టెడు పట్టదు అది. కోడి కత్తికట్టు వదులు దాన్ని, కత్తికట్టు వదులు కోడిని. అది కిలోన్నర కోడా, రెండు కేజీలు కోడా, నాలుగు కేజీలు కోడా అనేది పక్కన పెడితే కత్తికట్టు వదులు, ఒళ్ళంతా తూట్లు తూట్లైనా సరే రెండే రెండు ఆప్షన్స్, చంపటమా చావటమా. వెనకడుగు మాత్రమే ఇది. అది రోగమా, సమస్యలా, ఇబ్బందులా, నొప్పులా, బాధలా, ఏ దేవుడు కాడి మన మీద మోపినప్పుడు తుది శ్వాస విడిచేంత వరకు అవసరమైతే యజమాని కాడి మోస్తూ ఆ కాడి కిందనే కన్ను మూయాలి కానీ కాడి విదిల్చడానికి ట్రై చేయకూడదు. కాడి కిందనే కన్ను మూయాలి కానీ కాడి విదిల్చడానికి లేదు. నోరులేని పశువు నేర్పే పాఠం. దైవజనుడు వృద్ధాప్యం వచ్చి పరిచర్య చేయలేను, ఇంకా నా వల్ల కాదని విసుగు చెంది ఈ ఒక్క కూటానికి వెళ్ళి ఇక మానుకుంటానని ఆ రోజు కూటానికి సిద్ధపరచబడ్డాడట. ఆయన వెళ్ళటానికి టైం చూస్తే ఏ వాహనం లేదు. ఆ ఊళ్ళో ఎడ్ల బండి కట్టి ఆయన ఒక ఆయన ఉంటే ఆయన దగ్గరికి పోయాడు. అయ్యా బండి కట్టు, నేను ఫలానా ఊరికి వెళ్ళాల, వాక్యం చెప్పాలని. ఆ ఎడ్ల బండి వాడు అన్నాడు, అయ్యా నా ఎద్దుకి జ్వరం వచ్చింది, నా ఎద్దు నాలుగు రోజుల నుంచి నలతగా ఉంది, దాని పరిస్థితి ఏం బాగలేదు, బండి కట్టలేను అన్నాడు. అయ్యా ఎట్లయ్యా, ఎట్లనన్నా కానీ నన్ను అక్కడ చేర్చయ్యా, నేను వెళ్ళాలి, నా ఈ కూటానికి నేను వెళ్ళి వాక్యం చెప్పాలి అని బా బ్రతిలాడితే, సరే చూస్తాను, నా ఎద్దు కానీ కాడి కిందకు వచ్చే పని అయితే నేను బండి కడతా, లేకపోతే కట్టనా అన్నాడు. వెళ్ళి కాడిని రెడీ చేసి ఎడ్లను వదిలిపెట్టి, రెండు ఎడ్లను తాడు వదిలిపెట్టి, ఆయనకు ఒక అలవాటు, కాడెత్తితే రెండు ఎడ్లు వస్తాయి కాడి కిందకి వచ్చి కా తాళ్ళు వదిలిపెట్టి కాడెత్తాడు. వచ్చి కాడెత్తగానే బాగలేని ఎద్దు అలాగొచ్చి దాన్ని కింద జొరబడి మెడ మీద వేసుకుంది కాడి. బాగలేని ఎద్దు కూడా వచ్చేసింది.
ఎక్కి కూర్చున్నాడు. బండి ముందుకు పోతా ఉంది. కొంచెం దూరం వెళ్ళింది. ఎద్దు లాగుతా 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 ధనామని ముందుకు పడింది. బ్లడ్ కక్కింది, చచ్చిపోయింది. ఆన్ the spot చచ్చిపోయింది. ఆ బండి కట్టినవాడు ఆ బండివాడు బండి దిగి ఆ ఎద్దు దగ్గరికి వెళ్ళి ఆ కాడిని విప్పి పక్కకేసి ఆ ఎద్దును పట్టుకొని దాన్ని ముద్దు పెట్టుకుంటూ ఏడుస్తున్నాడంట. ఒక మనిషి చచ్చిపోతే కూడా ఏడవనంత దారుణంగా ఏడుస్తున్నాడు ఆ ఎద్దుని పట్టుకొని. గోడు గోడును గోడు గోడును ఏడుస్తుంటే ఈయనకు ఆశ్చర్యం కలిగింది, ఎద్దు చస్తే ఇంతలా ఏడుపు ఏడుస్తున్నాడండి, నాలుగు రూపాయలు పెడితే ఇంకొక ఎద్దు వచ్చింది కదా. అడిగాడు, ఎందుకయ్యా దానికోసం అంత అల్లాడుతున్నావు అంటే, ఏడ్చి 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 ఆ ఏడుపులో చెప్తున్నాడు, ఏడుస్తానే చెబుతున్నాడు, ఇది మామూలు ఎద్దు కాదయ్యా, ఇది నాకు ప్రాణం, దాని పనితనం చూసావు కదయ్యా నువ్వు, దాని గొప్పతనం, అది చచ్చిపోయే స్థితిలో ఉందయ్యా, చచ్చిపోయే స్థితిలో ఉంది, దాని ప్రాణం బాగలేదు, దాని ప్రాణం బాగలేదు, చావుకు దగ్గరకు వచ్చింది, దాని ప్రాణం పోయిద్ది, ఇంటికాడున్నది వచ్చింది, ఇక్కడైనా చచ్చిద్ది, కానీ నేను వెళ్ళి కాడెత్తగానే వచ్చి కాడి మెండేసుకుంది చూడయ్యా, అది ఎప్పుడు నాకు ఎదురు చెప్పని ఎద్దు, తుది శ్వాస విడిచేంత వరకు నా కోసం ఖర్చు అయిపోయిన ఎద్దు, కాడి మోసే పనిలోనే కన్ను మూసిన ఎద్దు, ఇట్లాంటి నమ్మకమైన ఎద్దు దొరికిందా నాకు?
పనిలోనే కన్ను మూసిన ఎద్దు, ఇట్లాంటి నమ్మకం
ఏడ్చాడు బోర్న. దైవజనుడికి సిగ్గేసింది. ఈ ఎద్దును గూర్చి ఆ యజమానుడు అన్న మాట నా తండ్రి నన్ను గూర్చి అంటాడా? అయ్యో అనడు కదా.
అయ్యో అనడు కదా.
ఎందుకంటే కొంచెం బలహీనంగా ఉంటే ఆ బలహీనతను చూపించుకొని నా వల్ల కావట్లేదు, నేను చేయలేను, నా వల్ల కాదు, నేను చేయలేనంటే నా ప్రభు నా గురించి ఈ మాట అనగలడా?
ఎందుకంటే కొంచెం బలహీనంగా ఉంటే ఆ బలహీనతను చూపించుకొని నా వల్ల కావట్లేదు, నేను చేయలేను, నా వల్ల కాదు, నేను చేయలేనంటే నా ప్రభు నా గురించి ఈ మాట అనగలడా?
నేను అవసరమైతే నడిచి వెళ్తా, నడిచి వెళ్తా. నా ప్రభు పనిలో, ఆయన సువార్త వ్యాప్తిలో, ఆత్మల రక్షణలో నేను కూడా ప్రాణం పెట్టునంత వరకు కష్టపడతా.
రక్షణలో నేను కూడా ప్రాణం పెట్టినంత వరకు కష్టపడతా.
నా తుది శ్వాస విడిచేంత వరకు నేను అవసరమైతే సేవలోనే చచ్చిపోతా,
నా శ్వాస విడిచేంత వరకు నేను అవసరమైతే సేవలోనే చచ్చిపోతా, సేవలోనే ప్రకటిస్తా చచ్చిపోతా, ప్రకటిస్తా చచ్చిపోతా.
ప్రకటిస్తా చచ్చిపోతా. నోరులేని పశువుకున్న నమ్మకత్వం నాకు ఉండకపోతే,
నోరు లేని పశువుకున్న నమ్మకత్వం నాకు.
బలహీనతలు ఒక పక్క కృంగతీస్తున్న, ఆర్థిక సమస్యలు అల్లాడిస్తున్న, ప్రతికూలతలు తరుముతున్నా, మొక్కవోని దీక్షతో మనం పట్టిన పట్టు విడవకుండా నా ప్రభు నామ మహిమ కొరకు కష్టపడాలి, సాధించాలి. అల్పమైనవి తుచ్చమైన వాటి కోసం టైంని పోనీయకూడదు. క్షణికమైన వాటి కోసం, అల్పమైన వాటి కోసం టైంని లాస్ చేయకూడదు. ఎంత కష్టపడగలమో, ఎన్ని రకాలు కష్టపడగలమో అన్ని రకాలు మనం సాధించాలి.
యజమానుడు మెచ్చుకునే విధంగా కష్టపడిన సాక్ష్యం ఉండాలి. నా బిడ్డ ఒక్క రోజు కూడా ఊరుకుండలేదురా, నా బిడ్డ తిరుగుతానే ఉన్నాడు, కష్టపడుతూనే ఉన్నాడు, నా కుమారుడు కష్టపడ్డాడు, నా కుమార్తె కష్టపడ్డాడు. నమ్మకమైన బిడ్డలు నా బిడ్డలు, ఆత్మల కోసం ప్రయాసపడ్డారు. సమాజాన్ని కూడా ఆర్థికంగా ఉద్ధరించడానికి సమాజంలో నాకు ఆశ అండి. భౌతికంగా ఏం ఆశ తెలుసా నాకు? నేను నిజం, మీరు నమ్మండి నమ్మకండి, నేను లోకంలో పనిచేసేటప్పుడు కూడా నాకున్న ఆశ ఏందో చెప్తాను మీకు. నేనొక్కడిని పనిచేసి నేనొక్కడిని చేసి నా ఒక్క కుటుంబం బతికించుకోవడానికి ఇష్టం ఉండేది కాదు. నాతో పాటు నలుగురికి పని చూపించే స్థితిలో నేను ఉండాలని ఆశపడ్డాను. నేనొక్కడిని నా ఒక్క కటు కుటుంబం కడుపు నింపటం కాదు, నేను కల్పించే పనితో నాలుగు కుటుంబాల కడుపులు నిండాలి, నలుగురు బతకాలి, నలుగురు బతకాలండి. నేను ఒక్కడిని జాబ్ పొందడం కాదు, నలుగురికి జాబ్ ఇచ్చే స్థితిలో ఉండాలి. న్యాయించాలి. నేను పది మందికి పని చూపించేంత పొజిషన్లో ఉండాలి. నేను బతకాలి, భౌతికంగా నలుగురిని బతికించాలి. ఆత్మీయంగా కూడా నేను బ్రతకాలి, నలుగురు ఆత్మల్ని రక్షించాలి. సన్నిధికి వచ్చేటప్పుడు కూడా నేను తినాలి పట్టడనో, నా నేను తినేదాంతో పాటు పది మంది తినటానికి కూడా నేను సమకూర్చాలి. నేను పొందాలి దేవుని సన్నిధిలో, నాతో పాటు పది మంది పొందడానికి కావాల్సింది నేను సమకూర్చాలి. నా మాటలు మిమ్మల్ని గాయపరిచి ఉంటే నన్ను మన్నించండి.